హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను పెన్సిల్స్ ఉంటాయి కదా, అవి కలర్ పెన్సిల్స్ కానివ్వండి, లేదంటే మామూలు రాసుకునే పెన్సిల్స్, రోజువారీ పిల్లలు వాడుకునే పెన్సిల్స్ కానీ ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని కలర్ పెన్సిల్స్ తీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఇదిగోండి, ఇది అప్సరా పెన్సిల్ తీసుకున్నాను. వీటితోటి క్రాఫ్ట్ ఐటమ్స్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇలాగా
ఎల్లో కలర్ పెన్సిల్ తీసుకొని ఈ విధంగా షార్ప్ చేస్తున్నాను. ఇదేంటంటే మనకి వెడల్పుకి ఇలా పువ్వులాగా వస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఏంటంటే కంటిన్యూస్గా అది మధ్యలో కట్ అవ్వకుండా చెక్కుకుంటూ ఉంటే ఇంకా కొంచెం గుత్తుగా పువ్వులా వస్తుంది. అది మనం చెక్కునే దాన్ని బట్టి అండి. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఇది మనకి వెడల్పుగా రావట్లేదు చూడండి, అక్కడక్కడే చిన్నగా ఉండలాగా చుట్టుకుంటూ వస్తుంది.
ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. చిన్నగా రౌండ్గా మనం పేపర్ ఫ్లవర్స్ ఎలా రెడీ చేస్తామో ఆ టైప్లో అయిందనమాట దగ్గరికి. ఇలా మనకి కావాల్సిన విధంగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. కొన్ని ట్రయాంగిల్ పెన్సిల్స్ కూడా వస్తాయి కదా, వాటిని కూడా షార్ప్ చేస్తే అదొక మోడల్లా వస్తుంది. ఇక్కడ నేను అప్సరా పెన్సిల్ ఇదిగోండి ఇలా షార్ప్ చేశాను. ఆల్రెడీ చేసి పెట్టుకున్నవి కొన్ని కలర్ పెన్సిల్స్ ఉన్నాయి, కొన్ని మామూలు అప్సరా పెన్సిల్ కూడా చేశాను. తర్వాత కార్డ్బోర్డ్ ఒకటి తీసుకొని దానికి ఈ విధంగా పేపర్ అతికించుకుంటున్నానండి. మనకి పై వైపు కావాల్సిన వైపు అంతా కూడా వైట్ పేపర్ తోటి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అనుకోండి ఇలాగా ఇక్కడ రెండు పేపర్లు పట్టాయి. ఇదేంటంటే సైజు మన ఇష్టం, మనం రెడీ చేసుకోవాలనుకున్న దాన్ని బట్టి సైజుని చూసుకోవచ్చు అనమాట, కార్డ్బోర్డ్ సైజు. ఎందుకంటే మొత్తం రెడీ అయిపోయింది. తర్వాత దీని మీద వచ్చేసి నేను బ్లాక్ కలర్ అప్లై చేస్తున్నానండి. మొత్తం బ్లాక్ కలర్ ఫిల్ చేసేసుకోవాలి. అది మొత్తం ఆరిపోయిన తర్వాత దీని మీద ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పెన్సిల్ వేస్ట్ ఉంది కదా, దాన్ని ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలు అన్ని ఈక్వల్ పార్ట్స్గా కొంచెం మరి దగ్గరగా ఉండేటట్టుగా సమానంగా ఈ విధంగా తుంచుకుంటూ ఒకదాని పక్కన ఒకటి ఇలా పేర్చుకుంటూ వచ్చేస్తున్నాను. అయితే టూ కార్నర్స్కి మాత్రం ఈ విధంగా టూ సైడ్స్ మాత్రం ఈ విధంగా అటాచ్ చేసుకుంటున్నాను. మిగతా టూ సైడ్స్ ఓపెన్గానే ఉంచేస్తున్నాను. తర్వాత వచ్చేసి మధ్యలో ఇలా మనం ఇందాక కట్ చేసుకున్నవి రెడ్ కలర్ పెన్సిల్ ఉన్నాయి, వాటిని ఇదిగోండి ఈ విధంగా టూ పార్ట్స్ ఉన్నదాన్ని ఇదిగోండి ఈ విధంగా అతికించుకుంటున్నాను. సగం సగం ఉందన్నమాట ఇవి. వాటికి ఏంటంటే తిరిగి ఆపోజిట్ సైడ్లో మిగతా హాఫ్ ఇలా పేస్ట్ చేసేసుకోవచ్చు. పైదానికి వచ్చేసి కొంచెం పావు తగ్గుతుంది, దానికి కూడా ఆ ప్లేస్లో చిన్న ముక్కలు కట్ అయిపోయిన ఉంటాయి కదా, వాటిని అటాచ్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఏంటంటే మొత్తం టోటల్గా రౌండ్గా వచ్చే విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చిన్న పీస్ అతికించేస్తున్నాను. ఈ విధంగా అంటించేసుకోవటమే. సేమ్ కలరు తీసుకొని ఇదిగోండి ఇక్కడ నేను మొత్తం రెండు రెడ్ కలర్ తీసుకున్నాను. మన కలర్ చాయిస్ని బట్టండి. ఇలా మూడు రెడ్ కలర్ పెట్టిన తర్వాత ఇదిగోండి ఇది ఒకటి చెక్కిన దాన్ని చిన్న చిన్న పీసులుగా ఇదిగోండి ఇలాగా చిన్న చిన్నవి కట్ చేసుకుంటున్నాను అనమాట. వాటిని ఏంటంటే కింద నుండి ఇలాగా ఈ పైన ఫ్లవర్స్ రెడీ అయినాయి కదా, కింద కాడలు కూడా రెడీ చేసుకోవాలి కదా. దీంట్లో మొత్తం కూడా నేను ఇంకా వేరే ఏమీ వాడట్లేదండి. అచ్చగా ఈ పేపర్ వాల్ హ్యాంగింగ్ మీద మొత్తం పెన్సిల్ వేస్టే పెడుతున్నాను అనమాట. పెన్సిల్ చెక్కినప్పుడు మనకు వస్తుంది కదా పొట్టు, దాన్ని మాత్రమే వాడుతున్నాను. ఇలా కింద నుండి పై వైపుకి చూస్తున్నట్టుగా ఇదిగోండి ఈ విధంగా పైన పువ్వుల వరకు కూడా ఇలా ఒకదాని పక్కన ఒకటి గమ్ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా అతికించుకున్నాను. తర్వాత మిగతా వైపు కూడా ఇదిగోండి ఇలాగా సైడ్స్కి అంతా కూడా ఇదే ప్రాసెస్ అంటించేసుకున్నాను చూడండి. ఈ మధ్యలో వచ్చేసి చిన్నవి ఇలా పెట్టుకున్న వాటికి ఏంటంటే హాఫ్ హాఫ్ కట్ అయ్యి ఉంటాయి కదా చిన్నగా, ఇలా పైన పువ్వులు రౌండ్గా పెట్టిన వాటిలా కాకుండా చిన్న పీసులు తీసుకుంటాను అనమాట. ఇలా మొత్తం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇదిగోండి చిన్నది, ఇది వచ్చేసి ఎల్లో కలర్ తీసుకుంటున్నాను. దాన్ని హాఫ్ పీస్ తీసుకొని ఇదిగోండి ఇలాగా ఈ విధంగా అంటించుకుంటున్నాను. పై వైపు మిగతా వాటికి కూడా అలాగే అంటించేసుకుంటున్నాను. కొన్నిటికి పెద్దగా కావాలనుకున్న వాటికి సేమ్ ఇందాక రెడ్ ఫ్లవర్స్ ఎలా అయితే పెట్టుకున్నానో అదే విధంగా పెట్టుకుంటున్నానండి. ఎల్లో ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని ఆ మిగతా పావు పార్ట్ కూడా చిన్న పీస్ అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ టోటల్గా ఫ్లవర్స్ అన్నీ కూడా ఎల్లో రెడ్ కలర్స్లో వస్తుంది అనమాట. ఆ కలర్ పెన్సిల్స్తో చేసిన వాటిని వాడాను. ఇదిగోండి మొత్తం అయిపోయిన తర్వాత ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఎల్లో రెడ్ మనకి డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి దగ్గరగా చూపించినప్పుడు. బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇలాగ మనం హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న తాడు లేదా ఊలు పీస్ ఇలా పెట్టేసేసి దాని మీద గమ్ పేపర్ తోటి ఇలా క్లోజ్ చేసేస్తే గట్టిగా అతుక్కుంటుందండి. కొంచెం ఆరనిస్తే ఆరిపోయిన తర్వాత, లేదు హాట్ గ్లూతో పెట్టేసుకుంటే డైరెక్ట్గా వెంటనే ఆరిపోతుంది. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. హ్యాంగ్ చేస్తే వాల్ హ్యాంగింగ్ ఈ విధంగా ఉంటుంది. పెన్సిల్స్ తోటి మనం పెన్సిల్ వేస్ట్ ఉంటుంది కదా దాంతో తయారు చేసింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా కార్డ్బోర్డ్ తీసుకుని దాన్ని ఇలాగా మధ్యలోకి పేపర్ ఇలా తీసేస్తే మనకి లోపల డిజైన్ ఉన్నది, అంటే లైన్స్ లైన్స్గా ఉన్న పార్ట్ వస్తుందన్నమాట. దాన్ని సపరేట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని వచ్చేసి మనకు కావాల్సిన షేప్ రౌండ్గా ఇలాగా నేను కొంచెం వంపులుగా ఇలాగా డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసిన దాని మీదే కట్ చేసి ఆ పీస్ని పక్కకు తీసి దాని సహాయంతో మరో 3 పార్ట్స్ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇదిగోండి ఇలాగా కార్డ్బోర్డ్కి నాలుగు వైపులా అంటించుకోవాలి. ఈ విధంగా గమ్ అప్లై చేసేసి ఇలా లోపలికి వంపున్నది లోపలికి, స్ట్రైట్గా ఉన్నది బయట వైపుకి వచ్చే విధంగా ఇలా పెట్టేసుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని కట్ చేసి పక్కకు తీసేసేయాలి. ఇలా మిగతా వైపు కూడా సేమ్ ప్రాసెస్లో అంటించేసుకోవాలండి. మొత్తం నాలుగు వైపులా కూడా అంటించుకున్న తర్వాత దీనికి మనం కలర్ అప్లై చేసుకోవాలి. నేను వచ్చేసి ఈ అంచులకి బ్లాక్ కలర్, ఇప్పుడు మనం అతికించాం కదా లైన్స్గా ఉన్న పార్ట్, దానికి వచ్చేసి బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. ఈ బ్లాక్ కలర్ మొత్తం ఆరిపోయిన తర్వాత మధ్యలో వచ్చేసి నేను ఇలా క్రీమ్ కలర్ వేసుకుంటున్నాను. మొత్తం ఆరిపోయిన తర్వాత చుట్టూతా బ్లాక్ కలర్ మీద ఇలా వేలుతోటి గోల్డ్ కలర్ పెయింట్ తీసుకొని ఇలా చేత్తో రుద్దుతూ ఉన్నట్టుగా ఉంటే మనకి పైకి ఉబ్బెత్తుగా ఉన్న వాటి వరకు మాత్రమే గోల్డ్ షేడ్ పడుతుందండి. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత
కలర్ పెన్సిల్స్ తీసుకొని ఇదిగోండి ఇలాగా మొత్తం చుట్టేసుకుంటూ వస్తే చిన్నగా రౌండ్గా పువ్వులా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఏంటంటే అడుగు వైపున మనం అతికించుకోవడానికి వీలుగా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇలాగే ఇంకొక కలర్ తీసుకున్నాం అండి. ఇంకొక కలర్ పెన్సిల్ తీసుకున్నాం. ఇక్కడ ఎల్లో కలర్ పెన్సిల్ తీసుకుంటున్నాను. దాన్ని ఇదిగోండి ఈ విధంగా చెక్కితే ఇందాకది ఏంటంటే ఆరెంజ్ కలర్ది రౌండ్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఎల్లో ఏంటంటే కొంచెం పెద్దగా వెడల్పుగా వస్తుంది, పువ్వులాగా కనిపిస్తుంది అనమాట మనకు మొత్తం ఫినిష్ అయ్యేటప్పటికి. ఇదిగోండి ఇలా మ్యాక్సిమం ఏంటంటే కట్ అవ్వకుండా తిప్పుకోవడానికి ట్రై చేస్తే మనకి ఎక్కువ లెంగ్త్ ఉన్నది వస్తుంది. ఇదిగోండి ఒకవేళ పొరపాటున కట్ అయినా ఇంకొంచెం మళ్ళీ కంటిన్యూ చేసింది 2-3 పీసెస్ కలిపైనా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ దీన్ని ఏంటంటే గమ్ పెట్టేసి అంటించేసుకుంటున్నాను వెనక వైపు ఇలా గమ్ పెట్టి. ఇక్కడ నేను ఫెవికాల్ వాడుతున్నానండి. హార్డ్ గ్లూ అయితే వెంటనే అతుక్కుంటుంది, ఫెవికాల్ కదా కొంచెం టైం పడుతుంది అనమాట ఆరటానికి. ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. మొత్తం కింద ఈ మధ్య లోపల ఒకదానికొకటి కూడా ఉంటుంది కదా, ఆ ప్లేసెస్లో కూడా గమ్మ వెళ్ళేటట్టుగా చూసుకొని అరేంజ్ చేసుకుంటే చక్కగా అవి కూడా చక్కగా ఫిక్స్ అవుతాయి అన్నమాట. తర్వాత వీటి మధ్యలో వచ్చేసి చిన్నది ఇందాక ఆరెంజ్ కలర్ది కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇదిగోండి ఈ ఎల్లో కలర్ మధ్యలో ఆరెంజ్ని ఈ విధంగా పెడుతూ ఉన్నాను. నెక్స్ట్ ఇలా బ్లూ కలర్ పెన్సిల్ తీసుకున్నానండి. ఇది కూడా ఎల్లో కలర్కి మరీ ఆరెంజ్ కలర్కి కాకుండా వస్తుంది అనమాట. మరీ వెడల్పుగా పెద్దగాను రావట్లేదు, అలానే చిన్నగా రౌండ్గా చుట్టుకోవట్లేదు. బ్లూ కలర్ది చిన్న రోజ్ ఫ్లవర్ టైప్లో వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అయింది. ఏదైనా సరే మనం కట్ చేసిన తర్వాత అడుగు వైపున ఇదిగోండి ఇలా షార్ప్ చేసిన దాన్ని మొత్తం బంచ్ కలిపి పట్టుకొని కింది వైపున కట్ చేసుకోవాలి. మనకి ఏంటంటే లోపల కలర్ పెన్సిల్ అది వెనక్కి కనపడుతూ ఉంటుంది, దాన్ని కట్ చేసేస్తే మనకి గ్లూ పెట్టి అంటించుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గ్లూ పెట్టేసేసి అంటించేసుకోవడమే. కొంచెం ఇలాగ రుద్దితే ఏంటంటే లోపల పొరలకు కూడా వెళ్ళి అన్నీ అతుక్కుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా మిగతావి కూడా రెడీ చేశాను. అన్నిటినీ కూడా ఇలాగే రెడీ చేసుకున్నాను. మధ్యలో ఏంటంటే చిన్న చిన్నవి ఆరెంజ్ కలర్వి రెడీ చేసుకొని దాని చుట్టూతో గ్రీన్ పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా మొత్తం మొత్తం ఫ్లవర్సేనమాట. అన్నిటినీ కూడా పెన్సిల్ తోటి, పెన్సిల్ వేస్ట్తో రెడీ చేసిన ఫ్లవర్స్. ఇదిగోండి దీనికి కూడా వెనక వైపు హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా తాడు ఏదైనా పెట్టేసేసి గోడకి హ్యాంగ్ చేసుకోవడమే. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది మొత్తం. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.